ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి ప్రజల భాగస్వామ్యంతోనే సాధ్యమని డివైఈఓ నాయుడు వెంకటేశ్వరరావు అన్నారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలు జడ్పీ హైస్కూల్లో పాఠశాల యాజమాన్య కమిటీ ఒకరోజు శిక్షణా తరగతులు ఎంఈఓ వెంకట శివప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. నలభై ఒక్క ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రధానోపాధ్యాయులు, పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ల శిక్షణా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డివైఈఓ నాయుడు వెంకటేశ్వరరావు, సమగ్ర శిక్ష సీఎంఓ చామంతి నాగేశ్వరరావు హాజరయ్యి శిక్షణా కార్యక్రమాలు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. పాఠశాల కమిటీ విధులు, బాధ్యతలు, ఆరోగ్యం, పరిశుభ్రత, పాఠశాల పర్యావరణం పరిరక్షణ, లింగ వివక్షత, మన బడి మన భవిష్యత్తు వంటి పలు అంశాలపై why Srinivasarao, K S R Murthy, D Srikanthi శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సీఆర్ఎంటీలు ఆకుల రామకృష్ణ, జి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్స్ అనేవి జరిగిన తర్వాత మరి వాళ్ళకి శిక్షణ ఇచ్చి స్కూల్ దగ్గర వాళ్ళ యొక్క పర్యవేక్షణ కూడా ఉండేలాగా విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని అందరినీ చూడటానికి, మరి పర్య వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి పాఠశాల యాజమాన్య కమిటీ ట్రైనింగ్ అనేది అని మరి తీసుకోవడం జరిగింది. దాన్ని ఈరోజు గొల్లప్రోలు మండలంలో చేస్తూ ఉపాధ్యాయులందరితో పాటు సేవ చేయడానికి మరి ఎవరైతే పేరెంట్ టీచర్ కమిటీ ఎలక్షన్ అయ్యారో వాళ్ళని కూడా సన్నద్ధం చేయడానికి ఈ ట్రైనింగ్ సద్వినియోగం చేసుకోమని కోరుతూ మాట్లాడడం జరిగింది. మరి విద్యార్థులు చాలా తప్పుదారి పట్టే అవకాశం హై స్కూల్ లెవెల్లో జరుగుతుంది కాబట్టి వాళ్ళని నివారించాలంటే ఒక ఉపాధ్యాయులే కాకుండా పేరెంట్ కమిటీ కూడా సహకరిస్తేనే ఉపాధ్యాయులు చేయగలుగుతారు. మరి పేరెంట్ కమిటీ ఎంతసేపు మా స్కూల్లో అవి లేవు లేవు పరి అని చెప్పి అడుగుతారు తప్ప ఉపాధ్యాయులు బోధించేదాన్ని టీచర్ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒకసారి టీవీ కట్టి సెల్ చూడకుండా, టీవీ చూడకుండా పిల్లల్ని నివారిస్తే చదువు చెప్పినట్టే. వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత హోంవర్క్ చేయమంటే వాళ్ళ దగ్గర టైం ఉండట్లేదు. ఒకటి ఏంటంటే తల్లిదండ్రులు ఇంటికి వెళ్ళిన తర్వాత పని చెప్పమని, పాలు తెమ్మని, బజార్లో అవి తెమ్మని, ఇదని పంపడం. రెండోది పిల్లలు సెల్ ఇచ్చి ఆడుకోవడం. మూడోది టీవీ పెట్టి తల్లి సీరియల్ చెప్తుంటే పిల్లలు చదవరు. కాబట్టి విద్యార్థులు బాగుపడాలంటే విద్యార్థులు ఎవరికైనా సరే సమయం ఉండాలి. స్కూల్ ఉన్న ఎన్ని గంటల్లో వాళ్ళ పాఠాలు చెప్పడానికి సరిపోద్ది, దాన్ని రివ్యూ చేయాలన్నా హోంవర్క్ చేయాలన్నా విద్యార్థులకు సమయం కావాలంటే మన తల్లిదండ్రులు కొద్దిగా సాక్రిఫైస్ చేసి టీవీ సీరియల్ పక్కన పెట్టి విద్యార్థులు ఇంట్లో ఉందని చెప్పు వారు ఏం చదువుతున్నారంటే దగ్గర కూర్చుంటే వాళ్ళకి ఏం తెలియక్కర్లేదు. అన్ఎడ్యుకేటెడ్ అయినా సరే చదవకుండా ఆ కాలక్షేపం చేసే విద్యార్థులను మనం నివారించినట్టు అవుద్ది. విద్యార్థుల దగ్గర తల్లిదండ్రులు కూర్చుంటే చాలు, వాళ్ళకు ఉన్న హోంవర్క్ అనేది గుర్తొస్తే అందరూ చేసుకుంటారు. కాబట్టి ఈ సెక్షన్ ద్వారా విద్యార్థులందరికీ మంచి బోధించడానికి టీచర్లు ఎలాగైతే ఉన్నారో మంచి క్రమశిక్షణ ఏర్పాటు చేయడానికి ఈ పేరెంట్ టీచర్ కమిటీ ఉపయోగపడాలని కోరుతూ మరి డివైఓ వెంకటేశ్వరరావు గారు కోరుతున్నాను.